ఐదు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చేవారు కూలి మనకి. మన్నే కులం పెట్టి తిట్టేవారు మన. ఇక్కడ దళితులకి ఆత్మగౌరవం లేదు, ఇక్కడ కోయలకి ఆత్మగౌరవం లేదు, కోయ నాయకులకి ఆత్మగౌరవం లేదు, ఇక్కడ బీసీలకి ఇక్కడ గౌరవం లేదు. మొత్తం ఇక్కడ ఆధిపత్య కులాల వాళ్ళే అంతా పెత్తనం చేసి అణకాని కూలీ ఇచ్చి ఆ రకంగా మాటల్లో కూడా మన్ని మన పేరుతో పిలవకుండా చాలా నీచంగా మన్ని కోయని లేకపోతే మాలోడని మాదిగోడని ఇట్లా మన పిలిచిన మన పార్టీ రాకముందు ఉన్న పరిస్థితి. ఎప్పుడైతే మన పోరాటం వచ్చిన తర్వాత మొత్తం గ్రామ గ్రామాన్న కూడా మన నాయకుల్ని, ఆ గ్రామంలో ఉన్న మన ట్రైబల్ నాయకుల్ని చాలా మన్నింపుగా గౌరవంగా పిలిచి ఆ రకంగా మనం చర్చలు చేద్దామండి, పరిష్కారం చేసుకుందామని చాలా తెలివితేటలుగా పార్టీ నాయకుల దగ్గరికి, జంగారెడ్డి వాళ్ళ ఆఫీస్కి, ఇక్కడ ఆఫీస్కి రావటమే కాదు, ఏకంగా ఏ ఏలూరు కూడా వచ్చేవారు. ఇక్కడ గ్రామాల్లో కూడా మన నాయకులతో చాలా గౌరవంగా సంబోధించిన పరిస్థితి కూడా ఉండేది. దెబ్బగూడెంలో మన వాళ్ళు చాలా పెద్ద ఎత్తున భూ పోరాటం చేశారు. పక్కనే కొన్ని పోడు భూములు ఉన్నాయి, కొంత ఎల్టీఆర్ భూములు ఉన్నాయి, అన్నీ చేశారు. వాళ్ళ కేసులు పెట్టారు. కేసులు పెడితే ఇక్కడ ఒక ఎస్ఐ, ఇప్పుడు పోలీస్ స్టేషను ఇక్కడ దగ్గరగా ఉండేది, ఇప్పుడు అక్కడ దూరం వెళ్ళిపోయారు పాత పోలీస్ స్టేషన్. వాడు కొత్త ఒక ఎస్ఐ వచ్చాడు. ఆడేమనుకున్నాడంటే ఇతర ప్రాంతాల్లో లాగే అనుకున్నాడు దీన్ని. వచ్చి అక్కడున్న ఒక ఐదుగురు ఆరు పోలీసుల్ని, ఏలూరు నుంచి వచ్చిన స్పెషల్ పోలీసుని తీసుకుని రాత్రి ఎనిమిది గంటలకు దెబ్బగూడెం మన గ్రామం మీద దాడికి వచ్చాడు. దాడికి వచ్చేప్పటికి మన వాళ్ళందరూ కూడా అప్పటికే బాగా పనిచేసి అలసిపోయి ఎక్కడ పడితే అక్కడ బయట ఆరు బయట మంచాలు వేసుకుని పడుకున్నారు, డాబాల మీద పడుకున్నారు. పడుకునేటప్పటికి వెంటనే ఆ గ్రామంలో పెద్ద ఎక్కువ పర్మనెంట్ హౌసెస్ లేవు, అన్నీ కూడా పెంకుటిళ్ళు లాంటివి, తాటేకిళ్ళు లాంటివి ఉన్నాయి. ఒక్కసారి ఎప్పుడైతే పోలీసులు వచ్చారో, పోలీసులు అయితే ఏం చేశారంటే వీళ్ళందరి మీద దౌర్జన్యం చేయడే కాకుండా మన మహిళల్ని చేయి పట్టుకుని వాళ్ళ చీర కొంగు పట్టుకుని లాగి చాలా అరాచకం చేస్తున్నారు. అంతే వెంటనే రియాక్ట్ అయ్యి మొత్తం ఏంటంటే పోలీసు ఎస్ఐని ముందు కొట్టో కొట్టో అని ఇరవై విపరీతం కొట్టారు. కొట్టాడు, వాడు పడిపోయాడు, అంతే నమస్కారం పెట్టేసి. తర్వాత మిగిలిన ఈ జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎలా ఉంటారంటే ఇంత పొట్టలు వేసుకుని ఉంటారు. వాళ్ళు పడిపోయారు, వాడు ఎవడో నిలబడలేదు, పడిపోయాడు. ఇక ఏలూరు నుంచి వచ్చిన వాడు ఎలా ఉంటాడంటే వాళ్ళు కొంచెం బాగా గట్టిగా ఉంటారు. వాళ్ళు ఏం చేశారంటే పారిపోతే మంచిది, వీళ్ళ ముందు మనం నిలవలేమని వాళ్ళు మా మామిడి తోటలో పారిపోయారు. ఇదంతా చూసి భయపడిపోయి ఎస్పీ ఫోన్ చేశాడు. ఎస్పీ ఫోన్ చేసి, సార్ ఒక పోలీసు కానిస్టేబుల్ని ఎత్తుకుపోయారంట మీ వాళ్ళు, ఎక్కడో చంపేస్తారేమో, మా వాళ్ళు కొట్టేశారంట, మా ఎస్ఐ పడిపోయాడంట, అందుకు గమ్మున ఆఫ్ చేయబోయే బాబు వాళ్ళు. ఆ తర్వాత మా వాళ్ళు అట్లాంటి పని ఏం చేయరు, మీ పోలీసులు ఇన్ఫర్మేషన్ అది వేయటం అని చెప్పి. మనకి అక్కడ ఫోన్లు ఏమి లేవు, అప్పుడు సెల్ ఫోన్లు లేవు, ల్యాండ్ ఫోన్లు ఏమి లేవు.
మొత్తానికి తెలుసుకుంటే జరిగిన సంఘటన తర్వాత ఈ జరిగిన సంఘటన వాస్తవం అంతే. ఆ తర్వాత పోలీసు వాళ్ళే మనతో రాజీ పడి ఎస్పీ చాలా గౌరవంగా ఏం చెప్పాడంటే, మన పోరాటం యొక్క గొప్పతనం, మనలో ఉన్న ఐక్యత, మనలో ఉన్న మిలిటెన్సీ, సమరశీలత అన్నీ చూసిన తర్వాత ఎస్పీ కూడా మంచివాడే, సహజంగా మంచివాడే. అప్పుడు ఏమన్నాడంటే, మీరు చేసిన దానికి మా సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ ఉంటుందో మీకు తెలుసు కదా అంటే, అదే గ్రామానికి మళ్ళీ వందల పోలీసులు వచ్చి కొట్టేస్తారు. పోలీసులు ఒకరిని ఎస్ఐని కొట్టారంటే మామూలు విషయం కాదు. నేను ఒకటే మాట అన్నా, ఏమంటే రాత్రి మా ఊళ్ళకి వెళ్ళి మీరు అరెస్టులు చేయవచ్చా? ఏమన్నా మేమన్నా కన్నాలు వేసామా ఎవడింటికన్నా? ఏ అమ్మాయినా మేమన్నా చీరట్లు లాగామా? లేకపోతే మేము ఏమైనా తప్పు చేసి ఎవరినైనా దౌర్జన్యం చేసామా? మేము భూ పోరాటం చేసాం, చట్ట ప్రకారంగా చేసాం. అది కూడా మేము చెప్తేనే.